Bring the action.
They call me Kill Bill Pandey, Pandey.
Good morning.
ఎవరాడు గురు సార్ అన్నట్టు.
గుండు సార్ కాదు సార్, గుడ్ సార్ అన్నాడు మావాడు.
సరే అన్న, thank you thank you.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అరే ఈ రోజు తోటి ఇక మీ పరీక్షలు క్లాసెస్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి కదా. ఈ రోజు లాస్ట్ రోజు కాబట్టి ఎవరైనా ఆటలు కానీ పాటలు పాడేటోళ్ళు ఉంటే ముందుకు రావాలి, ఎంజాయ్ చేయాలి. ఈరోజు ఎవరైనా వాడతారా పాటలు?
సార్ ఆటలు పాటలు ఆటలు పాటలు అంటే తగ్గేదేలే. అరే రిషి, మొన్నటి పాట అందుకో.
మొన్నటి పాట నాకు మస్తు ఉంటారు. రెడీయారా? రెడీయా? రెడీ.
అబ్బో, వీడు పెద్ద కళాకారుడే ఉన్నట్టున్నాడు కదరు.
పాడుగా చాలా.
ఐగోండి ఐగోండి తడిగొండు, ఐగోండి ఐగోండి తడిగొండు, ఐగోండి ఐగోండి అదిగోండి ఇదిగోండి ఐగోండి ఇదిగోండి.
ఎవర్రా సారుగుండ అనేది? భయం లేదు, భక్తి లేదు. మీకు ఆటలు లేవు, పాటలు లేవు, బంద్. అరే ఇక రేపటి నుంచి మీ అందరికీ ఎండాకాలం సెలవులు.
అమ్మయ్య, అరే గుండు బాగా తప్పిందిరా.
అయ్యా రేపు నుంచి ఓడే క్రికెట్ ఆవిడే, ఎంజాయ్ చేయాలి.
రేపటి నుంచి మొత్తం పొక్కి లేదు.
ఏం పొక్కిలోరా, బాడు ఉంటేనే మంచిగా చదువుకోవాలి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
చీ, నువ్వు మారా వారా, సెలవులు రా, మనం ఎంజాయ్ చేయాలి.
కానీ మీ అందరికి మాత్రం రేపటి నుంచి ట్యూషన్ ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎండాకాలం అయిపోయేదాకా పొద్దుగాల ఆరు నుంచి ఎనిమిది గంటల దాకా అందరికి ట్యూషన్కి రావాలి బిడ్డ.
అది నోరా మోరా, నువ్వు ఆడాల్సిన లేదు సార్ అనే అన్నాడు.
గుండు బాగా తప్పింది అనుకుంటే బంక లెక్క దుక్కుండు. నేనైతే రానే రాను రా, మా బాబుకి చెప్పి ట్యూషన్ రానే రాను, మీరు అత్త రాని లేకపోతే
లేవురా, ట్యూషన్కి వెళ్ళావా? సురేష్ సార్ ఫోన్ చేసిండు.
నీ అవ్వ నేను పోనే, మా దోస్తు వాళ్ళందరికీ సెలవులు, నేను పోనే.
అని ఈయన పడుకోనంటుడు. మరి ఈయన సంగతి ఏంటిది? మన కోసమే ఏదైనా ట్యూషన్కి వెళ్తేనే మంచిది కదా.
లేవురా అప్పుడా ఆ బర్ర పెండ అనేది మరి బడికోకపోతే నడు బర్రనే బర్ర కొట్టుకొని పోయిగా.
నీ అవ్వ బర్రె పెండ తెలుసురా. దీపాలు ట్యూషన్ బెటర్.
చిన్న అవ్వ నిన్న బడి అయిపోయిందని బుక్కులన్నీ ఉల్లిగడ్డలోనికి వారేసిన. ఇప్పుడు నా దగ్గర ఒక్క బుక్ దొరుకుతలేదు. ఇప్పుడు నేను రిషి దగ్గరకు పోయాను, ఒక బుక్ అడుక్కొని వస్తా.
స్వామి ఆది మల్లేశ్వర బాల మల్లేశ బాలల్ల నిధి సేవ ఎద మల్లేశ
స్వామి మల్లేశ్వర బలమల్లేశ బలల్ల సేవ వెదమల్లేశ
మల్లయార రామ రామ రామ
అగ్గిదేవుడు మల్లయ్య రామ రామ రామ
ఆచారవంతుడమ్మ రామ రామ రామ
ఆచారవంతుడంటారు రామ రామ
దేవుడమ్మ రామ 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 కాపు వారి కన్న కొడుకు రామ రామ రామ
కాపువారి కన్న కొడుకు మల్లన్న రామ.
నీది పూజ మల్లన్న.
అవురు అవురు అవురు, నేను కథ తింటున్నావా రాడని కథ చెప్తావా?
పడ్డర్రా పడ్డర్రా సార్ వాడు పడ్డర్రా, ఖాళీ రీంద్రా. ఇవాళ ట్యూషన్ మందేరా.
లేవురా అరే రిషి, లేవురా లేవురా రిషి. ఏమైందిరా కలవరిస్తున్నావు?
చిని అవ్వాయి కలనారా, మన సార్ వాడు బండి వాడు ఖాళీ ఇరినట్టు కళ వచ్చిందిరా.
అబ్దుల్ కలాం కళలు కనమన్నాడు, కథలు పడవని అన్నాడు. లేట్ అయితే నీ కాళ్ళు కొడతాడు.
వాడు ముందే సైకోడు, పోన్పా. ఈసారి మనకన్నా మోపోయిందిరా.
అవునరా, మన గండలనే మోపోయినాడు.
ఎండాకాలం సెలవులలో కూడా ట్యూషన్ పోతున్నారా? మేము చూడరా ఎంజాయ్ చేస్తున్నాం రా, ఎంజాయ్.
చీని అవ పోరాలు కూడా ఇజ్జత్ ఇత్తురారా.
అవునరా.
అవునరా
అరే అవునరా, ఆయనకి సండే లేదు సమ్మర్ లేదు, పండుగ పూట కూడా పాఠం చెప్తారా పాసోళ్ళ మొక్కోడు.
అవునరా గుండాడు.
ఏమైందిరా లేట్ అయింది?
ఈ గుండు ఆయన ఖర్చులు ఎక్కువరా అంటే లేట్ అయిందట.
ఏ ఎవడరా ఏమంటాడు వాడు?
ఏం లేదు సార్, సార్ మంచోడు, లేట్ అయినా ఏమన్నా అని చెప్తుండు.
రండి రండి రా, ఎవరు రండి.
అరే thanks రా, సార్ అంటే నా గువ్వలు గుయ్యు అంటుండే.
అరే సారీ బిడ్డ, అందరికి ఎండాకాలం సెలవులు వస్తే మీకు ఎండాకాలం కూడా ఓ రెండు గంటలు ట్యూషన్ అనేది సాగొడుతున్నా, ఓకేనా? తప్పుగా అనుకోకుండా బిడ్డ, మీకోసమే. ఎందుకంటే మనది పల్లెటూరు బిడ్డ, చదువుకుంటేనే మాకు మనకు అన్నం దొరుకుతుంది. మన అమ్మ నాన్నలు వంద అమ్మ వంద రోజుల పథకానికి పోయి మన అయ్య నాన్నకున్న ఎకరంలా మనకు గింజలు పండించి ఉన్న అప్పులు కట్టుకుంటా మిత్తులు కట్టుకుంటా మనల్ని సాగుతూ ఉన్నాడు బిడ్డ. మన అమ్మ నాన్నలు కూడా మంచిగా చూసుకోవాలంటే మనకు ఒకే ఒక ఆయుధం నాన్న, మనకు ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, మన పల్లెటూరు, మనకి ఎటువంటి సోర్స్ లేదు, మనకు ఒక్కటే ఒకటి జ్ఞానం, విద్య. ఆ విద్యకు కోసం మనం పట్టణాల్లో ఓడోడో ఎక్కడెక్కడనో కార్పొరేట్ సంస్థలు అవి ఇవి అనుకుంటే కాంపిటీషన్ పెరుగుతూ ఉంది బిడ్డ. మనం ఇక్కడ గట్టిగా పటిష్టంగా తయారైతే గిట్ట ఎంతటి విజయాన్ని సాధించవచ్చు. అందుకే బిడ్డ మీ టైం నేను ఎక్కువ తీసుకొని నేను సాధించలేనటువంటిది మిమ్మల్ని సాధించుకోగలుగుతాను. ఎందుకంటే మన అమ్మ నాన్నలకు తెలియదు, మన అమ్మ నాన్నలకు చదువుకోలేరు కదా బిడ్డ, ఓకేనా? మన అమ్మ నాన్నలకు మనం సెల్యూట్ కొట్టేటట్టు చూడాలి నాన్న సొసైటీ అంతా కూడా. రేపు పొద్దున మీరు ఒక మంచి ఆఫీసర్, ఆర్మీ ఆఫీసర్ కానీ ఇంకేదైనా మంచి నౌకరు చంపించుకుంటే ఐఏఎస్ కలెక్టర్ అయితే కనుక ఎంత గౌరవం ఉంటుంది నాన్న. మీకు సెల్యూట్ కొడితే నాకు కొట్టినట్టు అనిపిస్తాయి నాన్న. మీరు మమ్మల్ని కమెంట్ చేస్తూ ఉంటారు, నేను రాగా నేను అప్పుడు ఎప్పుడు చూస్తూ ఉంటాను. నాకు అవన్నీ అర్థమైతే బిడ్డ, కొన్ని కొన్ని వినబడతాయి కానీ నాకు నవ్వొస్తుంది బిడ్డ. ఎందుకంటే నా వల్ల మీరు నవ్వుకుంటే మీ ఆరోగ్యం పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఓకేనా బిడ్డ? అన్నిటికీ నేను కూడా ఓపిక కొద్దీ ఆన్సర్లు ఇస్తాను నాన్న, అన్నిటికీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా బిడ్డ. మంచిగా చదువుకోండి, అంతే మీరు చేయాల్సింది. అందుకే ఈరోజు టాపిక్ కూడా టైం మీద నేను స్టార్ట్ చేసిన. టైం అనేది వేస్ట్ చేయొద్దు, టైం చాలా ఇంపార్టెంట్. అది ఎండాకాలం కానీ వానాకాలం కానీ ఏ కాలం కానీ, ఓకేనా? ఆ చిన్న చిన్న విషయాలకు అటు ఇటుగా టైం పాస్ చేయొద్దు, మొబైల్కి అనవసరంగా టైం అస్సలు కూడా వేస్ట్ చేయొద్దు. అందుకే ఈరోజు నేను టైం చాప్టర్ తీసుకున్నా బిడ్డ.
ఇప్పుడైనా అర్థమైందా సార్ గురించి? సార్ ఎంత మంచోడు
అవునరా అవునరా.
అవునరా, అట్టే తిట్టినాం.
చెప్తున్నారా?
అరే సార్ నుక్కే తిట్టినాం రా, సార్కి సారీ చెప్పుదాంపా.
అరే ఏమైందిరా, టాపిక్ అర్థం కాలేదా? డౌట్స్ ఉన్నాయి ఏమన్నా చెప్పురి.
హాయ్ సార్, మీకు ఒకటి చెప్పాలి.
అయ్యో ఏంటిది చెప్పురా.
సారీ సార్, మీరు మంచోళ్ళని తెలియక మిమ్మల్ని తిట్టుకున్నాం.
ఏ తిట్టుకుంటే నన్నే తిట్టుకురు యారా, నేను దానికి ఏం ఫీల్ కాను, తెలుసుకున్నారు కాబట్టి ఇంకోసారి తిట్టద్దు, ఓకేనా? మీకోసమే మేము కష్టపడతాం కారా, ఓకేనా? మీకు ఏ చిన్న డౌట్స్ ఉన్నా కానీ మంచి మంచి ఏమున్నా కానీ మీరు నా చిన్న డౌట్లు ఉన్నా కానీ నన్ను అడగచ్చు, నేను మంచిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా? మీరు బాధపడితే నేను బాధపడతా బిడ్డ, ఓకేనా? కూర్చో, నేను ఏం ఫీల్ కాను బిడ్డ, మిమ్మల్ని ఏమంటారా, కూర్చో, మంచిగా నేర్చుకుందాం.
ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే దానికి ఆధారమైనటువంటి దారం ఆ గురువు. అలాంటి గురువులను రక్షించుకుందాం, కాపాడుకుందాం, గౌరవిద్దాం. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.